ఆర్టీసీ బస్ ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి బస్ టైమింగ్స్ అడుగుతున్నారండి. చూడండి ఎలా అడుగుతాడు, వాడికి ఎంత ఇరిటేషన్ వస్తుందో చూడండి. నమస్కారం అండి. ఇప్పుడు మేము అత్తిలి వెళ్ళాలండి. బస్సు ఎప్పుడు ఉందండి? అత్తిలి వెళ్ళాలంటే బస్సు 6:30కి ఒకటి ఉందండి. 6:30కు ఉందండి. తర్వాత ఎప్పుడు ఉందండి? తర్వాత అంటే 7:30కు ఒకటి ఉందండి, 8 గంటలకు ఒకటి ఉందండి. అసలు ఫస్ట్ బస్సు ఎప్పుడండి? ఫస్ట్ బస్ 5:30కి అండి. అంత ముందే లేవు కదండి. ఫస్ట్ బస్ అడిగా మళ్ళీ అంత ముందు అంటావంటే అర్థం లేకుండా మాట్లాడతాం. కాదు సార్, అంటే కొంచెం ఎర్లీగా వెళ్దాం, కోపడకండి సార్. ఇది తెలిసి తెలియక పల్లెటూరు అడుగుతూ కోపడతారండి మీరు. 8:30 తర్వాత ఎప్పుడు ఉందండి? 8:30 తర్వాత అంటే ఇప్పుడు 9 గంటలకు ఒకటి ఉందా? 9:30 ఒకటి ఉంది, 10 గంటలకు ఒకటి ఉంది. 10 గంటల కంటే మనకు కుదరదులేండి మాకు. 10 గంటల కంటే మార్నింగ్ షోకి వెళ్దామని గొడవ పెట్టేస్తారండి బాబు. అంటే మంచి సినిమా కదండి, చూసుకుని వెళ్దామని. ఆ తర్వాత ఎప్పుడు ఉంది? 11 గంటలకు ఒకటి ఉంది, 11:30కు ఒకటి ఉంది, 12 గంటలకు పోయా కంచుపూర్ రోడ్డు ఉంది. 12 గంటల కంటే కరెక్ట్గా ఉంటుంది. వీళ్ళతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుందండి బాబు. 12 గంటల కంటే మా బ్యాట్నీకి వెళ్ళాడు కదా, ఫస్ట్ షో కరెక్ట్గా 1 గంటకు వెళ్తాడు బాబు. కోపడకుండా సీరియస్ చూస్తారండి. కోపం వస్తుందండి మీకు, కోపం రాకుండా ఉంటుందంట. ఇదే మరి నలుగురితో కలిసి వెళ్తాను, ఎవరికాడు వెళ్తే గొడవ ఉండదు. మరి ఎన్నిసార్లు అడుగుతా, ఆడికి మనకే చెప్పడం ఆడి పని ఏంటి? మంచి అడుగురా నువ్వు. తర్వాత ఎప్పుడు ఉందండి? తర్వాత 1 గంటకు ఒకటి ఉంది, 2 గంటలకు ఒకటి ఉందా, 2:30కు ఒకటి ఉంది. చూసా కోపం వస్తుంది, కోపం రాదా? అర్థం లేకుండా మన ఏదో పెద్దానికి కడుతుంటే అదే ఉంటుంది. మరి 2:30 కంటే మన నరసింహమూర్తి కంటే అత్తారింటికి వెళ్ళాడండి. మొన్న పెళ్ళి అయిందండి, కుర్రోడు కదండి. 2:30కి ఏమొస్తాడండి, సాయంత్రానికి వచ్చేస్తాడు. 6కి ఎప్పుడు ఉందండి? అప్పుడు సాయంత్రం 6:30కు ఒకటి ఉంది, 7 గంటలకు ఒకటి ఉంది, 7:30కు ఉంది. ఏంటండి అంత కోపడకండి బాబు. మీకు పెద్ద చూడాలి చెప్తాను, బుద్ధి ఉండదు మీకు. తర్వాత ఎప్పుడు ఉందండి? 9 గంటలకు ఒకటి ఉంది, 9:30 లాస్ట్ బస్. 9:30 లాస్ట్ బస్ అంట. మరి కరెక్ట్గా మనం సినిమాలోంచి వస్తాం, ఇక్కడ బండి మరి బయలుదేరుతాం. మరి అది చూసుకో మరి. మరి కరెక్ట్గా మన బండి అందుకుంటే పడతాం. తర్వాత ఇంకేం లేవు కదండి. లాస్ట్ బస్ చెప్పాను కదా, పొద్దున 6 గంటలకు చెప్పాను, 6:30 చెప్పాను, 7 గంటలకు చెప్పాను. ఏమన్నా నాకు ఈ బుద్ధి ఉండకపోతే బండి.